Praise the lord. జనవరి 6వ తేదీ 2025. ఈరోజు దేవుని వాక్యము: మతభేదములు కలిగించు మనుషునికి ఒకటి రెండు మార్లు బుద్ధి చెప్పిన తర్వాత వానిని విసర్జించుము. తీతుకు రాసిన పత్రిక 3వ అధ్యాయము 10వ వచనము. ఇక్కడ మరి సువార్త ప్రకటిస్తున్న సమయంలో ఇలాంటి వారిని మనం చూస్తూ ఉంటామండి. మతభేదములు కల్పిస్తూ ఉంటారు. కాబట్టి అప్పుడు మన టైం వేస్ట్ చేసుకోవాల్సిన అవసరం లేదండి. ఎందుకంటే రోమపత్రిక 2వ అధ్యాయం 8వ వచనంలో ఉంటుంది, మతభేదములు పుట్టించి సత్యమునకు లోబడక దుర్నీతికి లోబడి వారి మీదకి దేవుని ఉగ్రతయు రౌద్రమును వచ్చినను ఉంటుంది. కాబట్టి దేవునికి అప్పగించండి. మన టైం వేస్ట్ చేసుకోవాల్సిన అవసరం లేదు. వారితో గొడవ పడవలసిన అవసరం లేదు. దేవుడు చూసుకుంటాడు. అవసరం మీద ప్రార్థన చేద్దాము వారి మార్పు కోసం. అంతేకాని మన సమయాన్ని వృధాపరుచుకుంటూ వారితో తగువులాడినంత మాత్రాన వారు మారతారని మనము అనుకోకూడదు. ఈ వాక్యము మనందరి జీవితాల దేవుడు నెరవేర్చాలని కోరుకుంటూ మీ సహోదరి ఎలిజబెత్ రాణి.